ఎంత దారుణమైన విషయం జరిగిందంటే అంత దారుణమైన విషయం జరిగింది. ఇది మా నోటీస్కి వచ్చింది. ఇక్కడ కరెంట్ ఆఫీసులో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్ ఏవో క్యాడర్లో జయచంద్ర కుమార్,
జే
దుడ్డు జయచంద్ర కుమార్ అకాల మరణంతో చనిపోవటం జరిగినది.
తాటిపర్తి తాటిపర్తి జయచంద్రరావు.
తాడిపత్రి.
తాటిపర్తి జయచంద్ర కుమార్, సారీ వాళ్ళ భార్య పేరు వచ్చింది.
ఏమైంది?
అయితే దీంట్లో దీనికి ముందు నాకు తెలిసిన విషయంలో వీళ్ళ ఫ్యామిలీలో ఆస్తుల వివాదం అనేది ఉంది చాలా కాలం నుంచి. వల్లప రాఘవులకి ప్లస్ వీళ్ళ ఫ్యామిలీలకి ఆస్తి వివాదంలో అట్రాసిటీ కేసులు పెట్టుకున్నారు. దాని మీద ఆర్గ్యుమెంట్ అయ్యింది, కొట్టేశారు. అది ఒక వర్షన్. ఈ పాపం ఈ కరెంట్లో పనిచేసే ఏఓగా పనిచేసే వాళ్ళ జేఓగా పనిచేసే అతను భార్య దుడ్డు ఎమ్మెల్యే అమ్మ.
జేఓ
ఈమె మ్యారేజ్ చేసుకొని దాదాపు 23 సంవత్సరాలు, ఇదిగో మ్యారేజ్ సర్టిఫికేట్,
25.
26, 25, 2001,
26 సంవత్సరాలు. 26 సంవత్సరాల నుంచి ఈమె అతనితోనే కష్టం నష్టం ఏమైనా సరే ఉండాలని ఆలోచనతోటి మ్యారేజ్ చేసుకొని కాపురం చేస్తున్న సమయంలో అతనికి జేఓ అతనికి జయచంద్ర కుమార్కి, జయచంద్ర రావుకి కాలు షుగర్ వల్ల కాలు మొత్తం కుళ్ళిపోయింది. ఆ ఫోటో కూడా ఉంది. అది స్ట్రోక్ వచ్చి చనిపోయాడు.
25/1/20.
చనిపోయి దాదాపు ఇప్పటికి 9 నెలలు అవుతుంది.
9 నెలలు. జనవరి 25.
మే 25 తేదీన జనవరి 25 తారీఖున, ఆమెకు తెలుసు డేట్లు.
జనవరి 25. అయ్యా.
అయితే ఎవరైనా ఏ ఫ్యామిలీలైనా ఒక ఎంప్లాయీ చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా, ఉద్యోగపరంగా అన్ని విధాలుగా ఇవ్వవలసిన డిపార్ట్మెంట్కి సమర్పించాలంటే ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ అవసరం. ఈ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఎవరు ఇవ్వాలి? ఎంఆర్ఓ గారు ఇవ్వాలి. ఎంఆర్ఓ గారు ఇవ్వటానికి దాదాపు 8 నెలలు అయిపోయింది ఎంఆర్ఓ గారికి ఆన్లైన్లో అప్లై చేసి. వీళ్ళు ఫ్యామిలీ, ఆమె వాళ్ళ బిడ్డ, వాళ్ళ బాబు, వీళ్ళు ఆన్లైన్లో అప్లై చేసింది. రకరకాలమైన భూములు ఆన్లైన్ చేయటం, దాని భాగంలో ఈమెకి తప్పుడు సమాచారము ఒక ఈఆర్ఓ సోత శ్రీహరిని అతను ఈఆర్ఓ ద్వారా తప్పుడు సమాచారము క్రియేట్ చేసి అవతల దగ్గర కుమ్మక్కయ్యి ఆ రిపోర్టుని ఈఆర్ఓ ద్వారా ఇస్తే మేమందరం కలెక్టర్ గారి దగ్గరికి ఫిర్యాదు చేస్తే కలెక్టర్ గారు డిఆర్ఓ గారిని ఎంక్వైరీ చేసింది ఈ సబ్జెక్ట్ మీద. డిఆర్ఓ గారికి దాని మీద ఏం చెప్పారంటే డిఆర్ఓ గారు ఆ విఆర్ఓని శ్రీహరిని చేపించి పబ్లిక్ ఎంక్వైరీ చేయండి అని ఓపెన్ ఎంక్వైరీ చేయమని చెప్పని డిఆర్ఓ గారు చెప్తే, డిఆర్ఓ చెప్పిన 2 నెలల కల్లా అతను రిపోర్ట్ ఇవ్వకుండా నానుస్తూ అదే ఈఆర్ఓ చేత రిపోర్ట్ తీసుకొని వీళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వకుండా ఉండటానికి కారణం ఎంఆర్ఓ గారు అయ్యారు. దీనికి GO number 145 GO number 2015లో ఇచ్చారండి. ఈ జీవోలో ఏం చెప్తుందంటే జయచంద్రరావు కుటుంబ సభ్యులు ఎవరైనా అబ్జెక్ట్ చేస్తే వాళ్ళకి ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఇవ్వకూడదు. ఇక్కడ కంప్లైంట్ ఎవరు? జయచంద్రరావు ఫ్యామిలీ కాదు, జయచంద్రరావు వాళ్ళ సిస్టర్సు, వాళ్ళ అన్నదమ్ముళ్ళు. కారణం ఏంటి? వాళ్ళకి 4-5 కోట్ల రూపాయలు ఆస్తులు ఉండే పెండింగు, ఈమెకి ఎక్కడో భాగం ఇవ్వాల్సి వచ్చిందని, భాగం ఈమెకి ఇస్తే మనకేం రాదని ఆలోచనతోటి పాపం ఆయన ఒక ఆయన బీజేపీ నాయకుడు, ఒక ఆయన ఏం పేరు మోజేష్ అంట. మరి అతను విలేకరుల భూములు ఆక్రమిస్తాడు, దళితుల భూములు ఆక్రమిస్తాడు, ఏది పడితే అది బీజేపీ పార్టీని అడ్డం పెట్టుకొని బీజేపీ పార్టీలు కూడా చెప్పాము మేము, మీ పార్టీ ముందు మేము ధర్నా చేయాల్సి వచ్చింది, మోజేష్ అనే అతను చాలా అక్రమాలు చేస్తున్నాడు, చాలా తీయండి అని చెప్పాను. ప్లస్ ఇతను మోజేష్ అనే అతను నాయుడుపాలెం అతను కుర్రోడిది లోన్ ఇప్పిస్తామని చెప్పని డబ్బులు 90,000 తీసుకోవటం, ఈ విధంగా ఈ మోజేస్ని అడ్డం పెట్టుకొని ఈ రాజారావు సురేష్, పాప సురేష్ ఉండయి అయినా కూడా ఈ రాజారావు సురేష్ మోజేసు లీడర్ అని చెప్పని అతను వేసుకుని తిరుగుతూ ఉన్నాడు. దీని మీద మేము ఒకటే చెప్తున్నాం, ఇక్కడ మాలా మాదికి భేదం లేదు, అన్ని కుటుంబాలు దళిత కుటుంబాలే, ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేమైతే ముందుంటామని కలెక్టర్ గారి నోటీసులు చెప్పిన తర్వాత, కలెక్టర్ గారు స్పెసిఫిక్ విన్న తర్వాత చెన్నై గారు ఇట్లాంటి కేసులు మీరు స్పెసిఫిక్ చేయండి, ఎవరికైతే న్యాయం వద్దో వాళ్ళకి చేయండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దీన్ని రేపు కలెక్టరేట్లో కూడా అందరూ సంఘాలతో మాట్లాడి ఈ అక్రమ అన్యాయాలు జరుగుతున్నాయి కాబట్టి దీని మీద మేము రెండు కులాలని ఐక్యం చేసుకొని దీంట్లో వాస్తవం ఏంటనేది ఒక కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా వీళ్ళకి న్యాయం చేసడానికి మాత్రం మేమైతే ముందుంటామని చెప్పి చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు దుడ్డు ఎమ్మెల్యే బిల్లా చెన్నయ్య నా మీద ప్రెస్ మీట్ పెట్టారని తెలిసింది. నేను బీజేపీ పార్టీలో రాష్ట్ర ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. MS9 channel ఒక ఛానల్ నడిపిస్తున్నాను. అయితే ఎమ్మెల్యే దుడ్డు ఎమ్మెల్యే అయితే ఏది ఉందో బిల్లా చెన్నయ్య ఆమెను ఎంట వేసుకొని ఒక ఒప్పందం కుదుర్చుకొని ఆమెతోటి ఏది 30 లక్షలకు ఆమెకు వచ్చే బెనిఫిట్ ఏదైతే రాబడి ఉందో ఆమె రాబడిలో దాంట్లో 30% అంటే 30 లక్షలు ఒప్పందం కుదుర్చుకొని లేనిపోయిన కేసులు అసలు వాళ్ళ ఫ్యామిలీకి నాకు సంబంధం లేదు, నా పేరు పెట్టేసి ఫస్ట్ ఎక్కడ మొదలు పెట్టాడు, దిశ పోలీస్ స్టేషన్లో నా పేరు పెట్టాడు. అసలు వాళ్ళ ఫ్యామిలీకి నాకు సంబంధం ఏంది, ఏముంటది? బిల్లా చెన్నయ్యకి ఏమి చెప్పుకొని నా పేరు చెప్తున్నాడు? దిశ పోలీస్ స్టేషన్లో ఆ కేసు క్యాన్సిల్ అయిపోయింది. దాని తర్వాత ఐసిడిఎస్ ఆఫీస్లో అక్కడ వాళ్ళ పిల్లోని ఏదైతే దుడ్డు ఎమ్మెల్యే దగ్గర పెరుగుతున్న కొడుకున్నాడో ఆ కొడుకు మేము వేధిస్తున్నామని చెప్పేసి అక్కడ కంప్లైంట్ పెట్టింది. ఇక్కడ అపార్ట్మెంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒక చిన్న ఎవిడెన్స్ చూపిండి నా మీద. ఏ రకంగా నా మీద ఆ పిల్లోని అరాజ్ చేస్తానని చెప్పేసి నా మీద కేసు పెడుతున్నారు. అక్కడ ఫెయిల్ అయిపోయారు. అక్కడి నుంచి ఎలాగా ఈ బిల్లా చెన్నయ్య ఏ రకంగా ఎమ్మెల్యేని దగ్గరేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి ఆమెకి ఫ్యామిలీ సర్టిఫికేట్ కావాలన్నారు. కావలిలో వాళ్ళ భార్య ఉంది. వాళ్ళ భార్య విఆర్ఓ పూర్తి ఎవిడెన్స్ తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో రికార్డు ఇచ్చాడు. ఇస్తే ఈమె పని మనిషిగా వచ్చిన దుడ్డు ఎమ్మెల్యే అమ్మ పని మనిషిగా వచ్చి అతను ఎవరైతే వాళ్ళ అతని దగ్గర పని మనిషిగా వచ్చిందో చంద్రశేఖర్ జయచంద్ర దగ్గర వచ్చిందో ఆమె భార్య ఏమో మాకు తెలియదు. ఏమైనా కానీ ఆమె సొంత భార్య ఉందని మాకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ తాటిపర్తి వాళ్ళ రాజారావు కానీ తర్వాత పోతే సురేష్ కానీ వాళ్ళ నాన్న దగ్గర మేము చదువుకున్నాం. ఆయన మా మాస్టర్ గారు, మా మాస్టర్ గారు పిల్లలు అని చెప్పేసి నేలుతున్నాం. అయినా కానీ అది వాళ్ళ కుటుంబ విషయాలు వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయటం ఏంది? బిల్లా చెన్నయ్యకి ఒకటి చెప్తున్నా, బిల్లా చెన్నయ్య నీ మీద 5 కోట్లు నువ్వు స్కామ్ చేసేవని నా దగ్గర పూర్తి వివరాలు, పూర్తి ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. నేను అవన్నీ ఐజీ దగ్గర నీ దగ్గర మొత్తం నీ బండారం బయట పెడతాను. ఏమనుకుంటున్నావు నువ్వు? ఒక బోర్డు పెట్టుకొని ఏది మాల మహానాడు అధ్యక్షుడు ఒక బోర్డు పెట్టుకొని ఏది అందరిని భయభ్రాంతులు చేసుకుంటూ తప్పుడు కేసులు పెట్టి చేస్తున్నావా? ఖబర్దార్ బిల్లా చెన్నయ్య చెప్తున్నా నీకు. నీ ఇష్టం వచ్చినట్టు ఏదో తప్పుడు కేసులు పెట్టుకొని ఆమెను పట్టుకొని ఏమి ఎంఆర్పిఎస్ నాయకులు లేరా ఆమెకి? ఏంటంటే మాల మహాన్ నువ్వు వచ్చేసి ఉద్ధరిద్దాం అనుకున్నావా? ఇది కరెక్ట్ కాదు బిల్లా చెన్నయ్య నీకు. ఎక్కడ చిన్న ఎవిడెన్స్ నా వల్ల జరిగినట్టు చూపించు, నీకు ఆధారాలు చూపించు ఎక్కడైనా కానీ. ఇప్పుడు నేను కొన్న అపార్ట్మెంట్ దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఆ పిల్లోని ఏం అరెస్ట్ చేసి చూపించు. ఇప్పుడు నా మీద ఆయన వల్ల నాకు ప్రాణహాని ఉందని చెప్పిందంట. ఎలాగ ప్రాణహాని ఉంది? 3 నెలల నుంచి నేను వర్క్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఏ రోజన్నా ఆమెను పలకరించానా? ఆమెను పలకరించామా? ఆమెతో ఆమె ఒక మాట మాట్లాడామా? నా మీద ఎందుకు ఆమె మాట్లాడాలి? ఇంకా తర్వాత పోతే నేను 15 సంవత్సరాల నుంచి నేను రాజకీయంలో ఉన్నాను. నేను ఎలాంటి తెలియదా? ఒంగోలు తెలియదా? ఏ రోజన్నా కానీ నిన్ను ఒక మాట అన్నావా? తర్వాత పోతే నువ్వు విలేకరుల కాలనీలో ఎవరైతే సూర్య పత్రికలో పనిచేస్తున్న కోటికి అక్కడ ప్లాట్లు ఇచ్చేసి వాళ్ళకి దొంగ పట్టాలు సృష్టించి ఆ దొంగ పట్టాలు స్కామ్ కూడా నా దగ్గర 42 పట్టాలు అవన్నీ కూడా నా దగ్గర ఉంది. అక్కడికి ఏమేమి చేసా కూడా అదంతా పూర్తి ఎవిడెన్స్ నా దగ్గర ఉంది. బిల్లా చెన్నయ్య గుర్తుపెట్టుకో, నీ బతుకు నీ బండారం మొత్తం నా చేతిలో ఉంది. జాగ్రత్త చెప్తున్నా నీకు. ఏ రకంగానే నా మీద దిశ పోలీసులు కేసు పెడతావు? ఏ రకంగా నాకు చిన్నపిల్లల దగ్గర అక్కడ ఆఫీసులో నా మీద కేసు పెడతావు? ఇప్పుడు అంటే నేను నా అడ్డు పోతే వాళ్ళని నువ్వు టార్గెట్ చేయాలని చెప్పా. మీరు ఏమని చేసి నాకు సంబంధంగా చెప్తున్నా, నా పేరు మాత్రం ఇంకొకసారి మాత్రం చేసే ఖబర్దారు చెప్తున్నా బిల్లా చెన్నయ్య, నీకు నా జోలికి రావద్దు. ఏదో సామెతగా ఉంది, మాలోడు మాది మాది కొన్నట్టు. నీకు నీ ఏదైతే ఎంఆర్పిఎస్ వాళ్ళు ఉన్న నాయకులు లేరా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర, వాళ్ళ దగ్గర చూసుకుంటారు. నువ్వు ఇన్వాల్వ్మెంట్ అయితే అయ్యావు, కానీ న్యాయం చేయాలి దానికన్నా కానీ. అంతేగాని పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేసి పిచ్చి పిచ్చి నేను ఒక పెద్ద దళిత నాయకుడిని అని చెప్పేసి అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. నేను కూడా ఆల్ ఇండియా ఎస్ఎస్టీలో జిల్లా ప్రెసిడెంట్ గా, స్టేట్ ప్రెసిడెంట్ గా 10 ఏళ్ళు వర్క్ చేశాను. ఏనాడు ఒకరి మీద ఈ రకం చేసామా? ఒక దళితుడిని విమర్శిస్తావు, దళితుడిని ఈ రకం చేయటం చేసామా? ఇకనైనా నీ కొంచెం బుద్ధి మార్చుకోవాలి బిల్లా చెన్నయ్య చెప్తున్నాను. కేవలం నీ వల్లే ఇదంతా జరుగుతుంది. ఏదైనా ఉంటే పెద్దలను కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి, సామాన్యం చేసుకోవాలి. అదే చట్టం చూసుకుంటది, కోర్టు చూసుకుంటది. ఎంఆర్ఓ మీద తీసుకెళ్లి కలెక్టర్ గారికి నువ్వు కంప్లైంట్ ఇస్తావా? అంటే నువ్వు ఎంఆర్ఓ అధికారులను కూడా బెదిరిస్తావా? నువ్వు అధికారులను బెదిరిస్తే వాళ్ళతో వాళ్ళ సైడ్ ఎవరు మాట్లాడి వాళ్ళని బెదిరిస్తావా? మీ ఇష్టం బిల్లా చెన్నయ్య చెప్తున్నావు. ఇకనైనా కానీ జాగ్రత్తగా ఉండు. మా వల్ల తప్పుంటే చెప్పు, దానివల్ల అన్నా మీ వల్ల ఈ తప్పు ఉంది ఈ రకంగా చెప్పు, సమాధానం చెప్పు, మేము వింటాము. ఏమి లేదా నా మీద ఏ రకంగా నాకు పూర్తి వివరాలు, నేనేం చేశాను చెప్పి నాకు పూర్తి వివరాలు ఇవ్వాలి. దొంగ కేసులు, దొంగ అబద్ధాలు, నీ దొంగ నాయకుల పట్టాలు, నీ కారు మీద మాల మోహన్ రెడ్డి బోర్డు ఇవన్నీ పెట్టుకొని ఊరేగుతున్నాగా, ఊరేగు. ఆ బోర్డు కూడా తీపిస్తారు చెప్తున్నా, నీ ఇష్టం, జాగ్రత్త బిల్లా చెన్నయ్య. ఏమనుకున్నావు? జాగ్రత్తగా సమాజానికి సేవ చేసే తత్వం ఉండాలి, జాతికి మేలు కొలిపే తత్వం ఉండాలి. జాతిని మర్చిపోద్దు, నీతి ఉండదు, నిజాయితీ ఉండదు. నువ్వా మాకు చెప్పేది? నువ్వా మాకు చెప్పేది? బీజేపీలో నేను ఎంత నా సభ్యత్వం తెలుసా నీకు? నీకు ఒక మనిషి వచ్చేవాడు ఉన్నాడా? పిలిస్తే ఒక నలుగురు వచ్చేవాడు ఉన్నారా? నలుగురు రా వాళ్ళని వేసుకొని పోయి తిరిగి మా మీద తప్పుడు కేసులు పెడతావా? చెప్తున్నాను బిల్లా చెన్నయ్య, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఖబర్దారు చెప్తున్నాము. ఇక నుంచి అనగా నా జోలికి రావద్దు. నా జోలికి వస్తే మాత్రం చాలా నేను చెప్తాను, ఇది నీ మీద పూర్తి ఎస్పీకి పూర్తిగా నీ మీద నేను కంప్లైంట్ ఇస్తాను, చెప్తున్నాను. నా వల్ల ఏమన్నా చూపించు, నా వల్ల తప్పుంటే మాత్రం మీడియా ప్రకారంగా రా మాట, లేదంటే నాకు పెద్ద మనుషులతో కూడా మాట్లాడు. అంతేగాని ఇలాగ మాత్రం తప్పుడు కేసులు పెట్టుకుంటూ డబ్బుల కోసం అమ్ముడు పోయే తత్వం కాదు నేను, గుర్తుపెట్టుకో. నీతి నిజాయితీ ఉంటే ఈ స్థాయికి ఎదిగాం మేము. అండి. ఏమైతే ఎవరైతే ఉందో బిడ్డను కనిచ్చినామా నా దగ్గరికి గత 3 ఏళ్ల కింద నా దగ్గర వచ్చింది. ఇదిగో దానికి ఎవిడెన్స్ ఇదిగోండి, మీకు కూడా ఈ కాపీ ఇస్తాను. నా కొడుకు నాకు కావాలని చెప్పేసి, నా కొడుకు నాకు కావాలని చెప్పేసి ఆమె కోర్టులో కేసు వేసింది. ఆ కేసు కూడా ఉంది. ఈ పిల్లోడు ఈ ఎమ్మెల్యే మా కొడుకు కాదు, ఏమేదో వచ్చింది, ఏం అసలు భార్య కాదు అతను తనకి. అయితే అతను ఏదో రకం చేసి సరే అవన్నీ వాళ్ళు చూసుకోండి, నాకు సంబంధం లేదు. ఇవి వాళ్ళ అమ్మ నా దగ్గరికి వచ్చింది. ఇంకో విషయము, గతంలో ఈ దుడ్డు ఎమ్మెల్యే ఫస్ట్ నా దగ్గరికి వచ్చింది, నా ఆఫీస్కి వచ్చింది. వచ్చి ఏమంటే నాకు ఇలా అన్యాయం జరుగుతుంది అంది. అమ్మ ఇది ఫ్యామిలీ గొడవ, నేను ఎంటర్ కానని చెప్పాను ఆల్రెడీ. చెప్పినందుకు అప్పుడు బిల్లా చెన్నయ్య దగ్గరికి వెళ్ళింది. నేను స్టార్టింగ్ నా దగ్గరికి వచ్చిందండి ఈమె. అయితే ఏదైతే నేను కాదని చెప్పానో అప్పుడు బిల్లా చెన్నయ్య దగ్గర పోయింది. అతను ఏం చేశాడు, ఇతని దగ్గర ఒప్పందం గురించి డబ్బులు ఒప్పందం గురించుకొని ఈ రకంగా తప్పుడు కేసులు పెడుతున్నాడు మా మీద.